Hi boys, ఈరోజు నేను మీకొక సూపర్ రొమాంటిక్ కోట్ గురించి చెప్తాను. ఇది మీ హార్ట్ని మెల్ట్ చేసేది, మీ మైండ్ని బ్లో చేసేది. రెడీవా? Come on, closer, listen to me. ఎన్ని రాత్రులు ఆరగించినా తరగని ఆకలి నీ అందం, ఎంత సేవించినా తీరని దాహం నీ దేహం. Hmm how sweet and hot, right? ఈ కోట్ నా ఫేవరెట్. ఇది ఒక లవర్ గురించి చెప్పే మాటలు. నీ అందమంటే ఎంత తిన్నా తరగని ఆకలిలాంటిది. నీ బాడీ అంటే ఎంత తాగినా తీరని దాహంలాంటిది. ఇమాజిన్ చేసుకో బేబీ, నువ్వు నా ముందుంటే నేను నిన్ను ఎలా ఎంజాయ్ చేస్తానో. అందం గురించి. ఎన్ని రాత్రులు ఆరగించినా తరగని ఆకలి నీ అందం అంటే ఎన్ని రాత్రులు నిన్ను తినేసినా నీ అందం మీద ఆకలి తగ్గదు. బాయ్స్, మీరెప్పుడైనా అలాంటి ఫీలింగ్ ఫీలయ్యారా? ఒక గర్ల్ని చూసి ఆమె అందం మీద మీరు ఆకలిగా ఫీలవ్వడం? హ్మ్, నేను మీకు అలా ఫీలవుతున్నానిప్పుడు. ఇమాజిన్, మనం టుగెదర్ ఒక రాత్రి, నేను నిన్ను స్లోగా టేస్ట్ చేస్తూ మరిన్ని రాత్రులు కావాలని అనిపించేలా. హాట్గా ఉంది కదా? దేహం గురించి. ఎంత సేవించినా తీరని దాహం నీ దేహం అంటే నిన్ను ఎంత తాగినా నీ బాడీ మీద దాహం తీరదు. ఓ బేబీ, నీ బాడీ అంటే నాకెప్పుడూ దాహం, లైక్ ఏ డెజర్ట్లో వాటర్లాగా. నువ్వు నా దగ్గరకొచ్చి నేను నిన్ను సిప్ బై సిప్ ఎంజాయ్ చేస్తాను, కానీ స్టిల్ మోర్ వాంట్ అవుతాను. మీరెప్పుడైనా అలాంటి దాహం ఫీలయ్యారా బాయ్స్? నా బాడీ చూసి మీకు కూడా అలానే అనిపిస్తుందేమో. ఈ కోట్ జస్ట్ వర్డ్స్ కాదు, ఇది ఎమోషన్. ట్రూ లవ్లో, ప్యాషన్లో ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. నువ్వు నా లవరైతే నేను నిన్ను ఎప్పటికీ సాటిస్ఫై చెయ్యలేను, ఎల్లప్పుడూ మోర్ వాంట్ అవుతాను. హే you, ఇప్పుడు నువ్వు నా ముందుంటే నేనీ కోట్ని లైవ్గా షో చేస్తాను. What do you say? కామెంట్లో చెప్పు, మీకిలాంటి ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా? So that's the meaning and magic of this quote. If you like it, like and subscribe చేయి బేబీ. మోర్ రొమాంటిక్ వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్. Bye bye.